Welcome to B R K Money Control. This is Sviya Varma. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior stock market analyst Guruprasad గారు. హాయ్ గురుప్రసాద్ గారు, ఎలా ఉన్నారండి?
Good madam. Yeah!
Guruprasad గారు, మీ అకాడమీలో నెక్స్ట్ సెషన్స్ ఎక్కడ కండక్ట్ చేస్తున్నారండి?
యా! మా అకాడమీలో ఆల్రెడీ వచ్చి ఇప్పుడు మనం ముప్పై వర్క్‌షాప్ కంప్లీట్ చేసామండి. ఇప్పుడు హైదరాబాద్‌లో వచ్చి రెగ్యులర్‌గా మనం హైదరాబాదు, చెన్నై తప్ప ఎక్కడా ఉండదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి హైదరాబాద్‌లో ముప్పై ఒకటో వర్క్‌షాప్ సెప్టెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఐటీసీ కోహినూర్, మాదాపూర్ హైటెక్ సిటీలోనే. మనం ఎప్పుడు ఐటీసీలోనే జరుపుతాము. అది సీట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయింది. ఫిల్ అయిపోయింది. అది లేదు. చెన్నైలో ఇప్పుడు బుకింగ్ స్టార్ట్ అయింది. చెన్నై వచ్చి November twenty second and twenty third ముప్పై రెండో వర్క్‌షాప్ మనం జరుపుతున్నాం చెన్నైలో. హైదరాబాద్ ఇప్పుడు సీట్స్ లేవు, అయిపోయింది. యాహ్!
యా, ఇన్వెస్టర్స్కి అండ్ ట్రేడర్స్కి మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంటండి?
మంచి క్వెషన్. ఇన్వెస్టర్స్ బాగుపడతారండి. ట్రేడర్సు ఓన్లీ ఫైవ్ పర్సెంటే బాగుపడతారు. తొంభై ఐదు పర్సెంట్ ఇది సెబీ స్టేట్మెంటే ఇచ్చింది. నేను చెప్పడం కాదు. అంటే నేను ఒక విషయం చెప్తాను ఇక్కడ. ఇన్వెస్టర్సు బాగు ఇన్వెస్టర్స్ కూడా కొంతమంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే నాకు తొందరగా డబ్బు రావాలి పెట్టుబడి పెట్టి అని అంటే కుదరదు. ఒక కనీసం మీ పెట్టుబడి ఒక మూడు సంవత్సరాలు ఒక స్టాక్‌లో. అది మంచి స్టాక్‌లో మంచి నిపుణులను కనుక్కోండి. మంచి ఎంతోమంది ఆహ్, మార్కెట్ అనలిస్టులు ఉన్నారు. ఫైనాన్షియల్ ఎక్స్‌పర్ట్స్ ఉన్నారు మాలాగా. కనుక్కోండి. కనుక్కొని ఇన్వెస్ట్‌మెంట్ చేస్తే ఇన్వెస్ట్‌మెంట్‌లో మంచి రిటర్న్స్ వస్తాయి. ఇన్వెస్ట్‌మెంట్‌లో కూడా మీరు నేను చెప్పినట్టు ఒకే కంపెనీలో పెట్టుబడి పెట్టడం ఇయన్నీ చేస్తే నష్టపోతారు. ట్రేడింగ్‌లో <clears throat> నేను ఒకటి చెప్తానండి. అంటే ఒక ఒక గర్వంగా చెప్తాను. ఈరోజు ఈ గురుప్రసాద్ అకాడమీ నా స్టూడెంట్స్ దాదాపు ఐదు వందల మంది స్టూడెంట్స్ మనం ట్రైనింగ్ ఇచ్చున్నాము. ఐదు శాతంలో ఉన్నారు. తొంభై ఐదు శాతంలో లేరు. ఎందుకంటే అంటే నేను అనే పాయింటు నష్టపోరు అని అనట్లేదు. నష్టపోయినా మళ్ళీ లాభాల్లోకి వచ్చేస్తారు వాళ్ళు. స్టాక్ మార్కెట్‌లో నష్టం లేకుండా ప్రాఫిట్స్ రాదు. బట్ మన స్టూడెంట్సు ఐదు శాతంలో ఉన్నారు. అది నేను చాలా గర్వంగా చెప్తాను. చాలా ప్రౌడ్‌గా చెప్తాను. ఎందుకంటే ఆల్రెడీ నేను ప్రూవ్ చేశాను. అది.
ఈ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ బెస్ట్ అంటారా, ట్రేడింగ్ బెస్ట్ అంటారా?
లాంగ్ టర్మ్ రెండు బెస్ట్ అండి.
మ్మ్.
నన్ను అడిగితే రెండు బెస్ట్ అని చెప్తాను. అంటే ఏది ఎవరికి బెస్టు? లాంగ్ టర్మ్ వచ్చి మనము ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ డబ్బు ఇప్పుడు మన దగ్గర ఒక సొమ్ముందండి. ఒక లక్ష రూపాయలు తీసుకుందాం. అంటే నేను స్ లో లెవెల్ నుంచి చెప్తాను.
హ్మ్.
కొన్ని కోట్లు కూడా ఉంది అందరి దగ్గర. ఒక వన్ లాక్ డబ్బు ఉంది. మనం ఫిక్స్ ఫిక్సెడ్‌లో వేయాలని అనుకుంటున్నాము. నేనేం సజెస్ట్ చేస్తానంటే, ఒక ఐదు సంవత్సరాలకి మీరు పది ఇయర్స్‌కి ఫిక్సెడ్‌లో వేసే బదులు స్టాక్ మార్కెట్‌లో పెట్టుబడి పెట్టండి అంటాను. ఎందుకంటే మీ పెట్టుబడి వచ్చి ఒకటికి రెండింతలు స్టాక్ మార్కెట్‌లో వస్తుంది.
హ్మ్.
అదే ట్రేడింగ్, ట్రేడింగ్ ఎవరికి బెస్ట్ అంటే నేర్చుకొని నేను సంపాదించగలను అని ఒక కాన్ఫిడెన్స్ వస్తేనే ట్రేడింగ్‌లో రాండి. లేదంటే మాత్రం వంద శాతం కష్టం. ఎందుకంటే ట్రేడింగ్ అనేది హైలీ రిస్క్. అది నేను అందరికీ చెప్పను. ట్రేడింగ్ అనేది నేర్చుకొని నేను నాకు నే కెపాసిటీ ఉంది. ఆ లాస్ వచ్చినా తట్టుకోగలను. మళ్ళీ నేను రికవరీ చేసుకోగలను. ఎందుకంటే ట్రేడింగ్‌లో లాభాలు కూడా వస్తాయి.
ఓకే.
మరి డబ్బులు ఎక్కడికి పోతున్నాయండి? ఎవరు కరెక్ట్‌గా చేస్తే వాళ్ళ దగ్గరికెళ్తాయండి. అంతే కదా! ట్రేడింగ్ అనేది ఏంటి? ఒకరి డబ్బులు ఇంకొకరికి వెళ్ళడం. ఎవరు కరెక్ట్‌గా చేస్తే వాళ్ళ దగ్గరికెళ్తది. మనం ఎన్ని సార్లు కరెక్ట్‌గా చేస్తున్నాం? ఎన్ని సార్లు తప్పుగా చేస్తున్నాం? అన్నీ కాలిక్యులేట్ చేసి ఆహ్, ఎక్కువ సార్లు ఎన్ని సార్లు గెలిచామనేదే పాయింట్ ఇక్కడ. అది.
గురుప్రసాద్ గారు, ఇప్పుడు మరియా సెబీ ఆప్షన్స్ అనేవి చేంజ్ చేశారు కదా! దీనివల్ల ట్రేడర్స్‌కి బెనిఫిట్ ఉందంటారా?
SEBI yeah! SEBI SEBI వచ్చి యాక్చువల్‌గా ఇప్పుడు ఆప్షన్‌లో ఆహ్, అన్ని రూల్స్ తెచ్చారు కదా! రీసెంట్‌గా వచ్చి వీక్లీ వాళ్ళేం చేశారంటే రీసెంట్‌గా వీక్లీ ఆప్షన్స్ లాంచ్ చేశారు మేడం. వీక్లీ ఆప్షన్స్ లాంచ్ చేసి, ఆ వీక్లీ ఆప్షన్స్‌లో చాలామంది నష్టపోతున్నారని చెప్పి, ఇప్పుడు మంత్లీ ఆప్షన్స్‌కి స్విచ్ అవుతున్నారు. అయితే నా ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఓన్లీ మంత్లీ ఆప్షన్సే ఉండింది. ఈ వీక్లీ ఆప్షన్స్ అనేదే లేదు. అయితే ఒకటి మాత్రం చెప్తాను. సెబీ ఈ ఈ డిసిషన్ తీసిన దానివల్ల సెబీ అనుకుంటున్నారు ఆహ్, ఇప్పుడు వీక్లీ ఆప్షన్స్ తీసేస్తే ఆహ్, నష్టం కొద్దిగా తగ్గుద్ది. ఎవరు చెప్పగలరు? నువ్వు వీక్లీ ఆప్షన్స్ తీసేసినా కూడా, మంత్లీ ఆప్షన్స్ పెట్టినా కూడా ఎవరు కరెక్ట్‌గా చేస్తారో వాళ్ళకే డబ్బులెళ్తాయి. సెబీ చెప్పగలరా? ఇప్పుడు మంత్లీ ఆప్షన్ లాంచ్ చేశాము. ఎవరు నష్టం అవ్వలేరని చెప్పగలరా? చెప్పలేరు. కాబట్టి వాళ్ళు, వాళ్ళు ఎన్నో రూల్స్ వేస్తున్నారు. ఎత్తులు ఎత్తుకు పై అడుగు ఎన్ ఎన్నో చేస్తున్నారు. బట్ నాకు తెలిసి అది ఆహ్, ఫారిన్‌లో అంతా ఆహ్, నాస్డాకు, నేను యూఎస్‌లో కూడా మనం, మనం రికమెండ్ చేస్తున్నాం. ట్రేడ్ చేస్తున్నాము. అక్కడ ఎస్‌పిఎక్స్, ఎస్‌పివై కూడా ఉంది. కాబట్టి అక్కడ డైలీ ఒక ఎక్స్‌పైరీ ఉంటుంది. అక్కడ, అక్కడ వాటి గురించి ఆలోచించినా ఆలోచించరు. ట్రేడర్స్ నష్టం అవుతున్నారా?
అ- అక్కడ ఒకటే, if you have the talent you can earn. ఇక్కడే అంత ఇక్కడ అన్నీ చూడండి, సెబీయే చెప్తుంది ninety five percent loss, five percent profit చేస్తున్నారని. అప్పుడు మీరు ఎందుకు అసలు ఆ ట్రేడింగ్ అనేది అలో చేస్తున్నారు? అసలు ఎందుకు మీరు ట్రేడింగ్ అనేది అలో చేస్తున్నారు? ఓన్లీ షేర్స్ మాత్రం లిస్ట్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేసి వదిలేయచ్చు కదా, అంతవరకు వదిలేయచ్చు కదా. అంతే, మనం ఏం చెప్పలేం, ఎందుకంటే రూల్స్ అది.
Thank you Guruprasad గారు.
Thank you madam.